TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi వారికి రాజ్యస్థితిగతుడైనటువంటి గురుగ్రహ ప్రభావం వలన మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీరు చాలా ముందంజలో ఉంటారు. అలాగే ఇప్పుడు Karkataka Rasi విద్యార్థులు ఉన్నారు. మరి ఇటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళు ఇప్పుడు పబ్లిక్ పరీక్షలు, ఫైనల్ ఎగ్జామ్స్, మిడ్స్ రాయడం జరుగుతోంది. ఇటువంటి వాళ్ళు చక్కటి మార్క్స్తో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే మనకి ఈ యొక్క శనిగ్రహ ప్రభావం వలన, అష్టమ శనిగ్రహ ప్రభావం వలన మీకు మిడ్ ఎగ్జామ్స్ ఉన్నప్పటికీ కూడా మరి మీ యూనివర్సిటీల్లో ఉన్నటువంటి మిగతా స్టూడెంట్స్, సీనియర్స్ ర్యాగింగ్ చేస్తారేమో అనేటటువంటి భయంతో మీరు చక్కగా ఏం చేస్తున్నారండి, పిల్లలు మొహమాటపడి వాళ్ళ గేమ్స్ అని చెప్పి మిమ్మల్ని కూర్చోపెడుతుంటే గేమ్స్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం జరుగుతుంది. మరి ఇటువంటి అవరోధాలన్నీ కూడా ఈ శనిగ్రహ ప్రభావం వలన జరుగుతుంది. మీరు దీన్ని యుక్తియుక్తంగా మీరు తప్పించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే భాగ్యస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు పూర్వజన్మకృతమైనటువంటి పుణ్యంగా ఫలితంగా మీ తాతల ఆస్తి మీకు కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవ చదవాలా, ఒకటికి రెండు సార్లు ప్రయత్నించాలా. మరి తృతీయ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు సంబంధించినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. పబ్లిక్ రిలేషన్స్లో, ఫారెన్ రిలేషన్స్లో మీరు ముందంజ ఉంటారు. మరి ఆన్లైన్ ఎడ్యుకేషన్స్ అన్నీ కూడా మీకు కలిసి రావడం జరుగుతుంది. పబ్లిక్ ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మరి ఆన్లైన్ కోర్సెస్ నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే సాఫ్ట్వేర్ రంగాల్లోకి వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళకి ఇది మంచి తరుణం. వాళ్ళు ఫారిన్ ఎంఎన్సీస్లోకి, ఫారిన్ కంపెనీస్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ కష్టపడడం అనేటటువంటిది ముఖ్యంగా కావాల్సినటువంటి లక్షణం. అదేవిధంగా ఈ Karkataka Rasi వారికి చక్కగా ట్రాన్స్ఫర్స్ మీరు కోరుకున్న చోట్లకు రావు. అయితే ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. వివాహం కావాలనుకునేటటువంటి వాళ్ళకి ఇంకా ఈ వారంతో బంధు వివాహాలు, శుభకార్యాలు అన్నీ కూడా మళ్ళీ మనం జూలై ఒకటి నుంచి శుభకార్యాలు అనేటటువంటివి జరుపుకోవాలి. గురుమూఢమి, శుక్రమూఢాలు వచ్చేసినాయి కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క పౌల్ట్రీసు, పబ్స్, రెస్టారెంట్లు, ఆ తర్వాత హోటళ్ళు రన్ రన్ చేసేటటువంటి వాళ్ళు అందరూ కూడా అత్యధికమైనటువంటి లాభాలు మీరు తీయడానికి అవకాశాలు ఉంటాయి. మీ బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలనున్న మీ బిజీ షెడ్యూల్ వల్ల పాల్గొనకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ వారం తర్వాత మీకంతా కూడా గ్రహస్థితి అంతా కూడా అనుకూలమయ్యి చక్కగా బిందు బిందు బంధుమిత్రుల వినోదాల కార్యక్రమాల్లో పాల్గొనడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఈ యొక్క Karkataka రాశి వారికి గృహలాభాలు ఉన్నాయి. మరి స్థలాలు కొన్నటువంటి కొనాలి అనుకునేటటువంటి వాళ్ళు కొనడం జరుగుతుంది. మీ పేరు మీద ఉన్నటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులన్నీ కూడా మీరు తీర్చివేయడం జరుగుతుంది. ఇతరులు మీకు ఇవ్వాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో వాళ్ళంతా కూడా పట్టుకొచ్చి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఎంత బాగా ఉన్నప్పటికీ కూడా అష్టమ శనిగ్రహ ప్రభావం వలన ఏదో విధమైనటువంటి మనశ్శాంతి లోపము అనేటటువంటిది మీకు ఉంటుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నలుపు రంగు వస్త్రాల్ని పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. అదేవిధంగా ఈ యొక్క శనివారం నాడు ఆంజనేయ స్వామి వారిని కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కానీ మీరు కనుక పూజ చేసుకున్నట్లయితే మీ ఇళ్లలో బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ యొక్క శని దోషం నుంచి మీరు తప్పించుకోగలుగుతారు.